హాయ్, ఈ వీడియో కేవలం 30+ ఏజ్ ఉండి ప్రైవేట్ జాబులు చేస్తూ లేదా చిన్న చిన్న జాబులు చేస్తున్న వారి కోసమేనండి. మనము గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే సక్సెస్ఫుల్గా రాసాము. ఇంకా వస్తుందో రాదో అనేది దేవుని మీద భారం వేద్దాము. అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోకుండా ఈ సమయాన్ని మన బలాబలాలను తెలుసుకోవడానికి ఉపయోగిద్దాం. అంటే మనకు ఏది టాలెంట్ ఉందో దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి భవిష్యత్తులో జరగబోయే ఎగ్జామ్స్ గురించి మనం ఆలోచిస్తే ముందుకు పోతాం నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే పదే పదే జరిగిపోయిన దాని గురించి తలుచుకొని ఏం జరుగుతుందో ఏమో మనకు వస్తుందో రాదా అనే ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి ఈ విలువైన సమయాన్ని మనం చాలా చక్కగా ఉపయోగించుకుందాం. ఎందుకంటే అనవసరంగా ఊరినే ఉంటే గిన మనసు ఎప్పుడు కూడా ఫేస్బుక్, యూట్యూబ్లో చూస్తూ టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. ఇంతకుముందు అంటే గ్రూప్ 2కి ఏ విధంగా చదివినామో అదే టెంపోనే మనము వీలున్న సమయాన్ని ఉపయోగించుకుంటూ బాగా చక్కగా చదువుకుందాము. అంటే భవిష్యత్తులో ఇప్పుడు జరగబోయే ఎగ్జామ్స్ అంటే డిఎస్సి కానీ, రైల్వే ఎగ్జామ్స్ కానీ, లేకపోతే నెక్స్ట్ వచ్చే గ్రూప్ 2 ఎగ్జామ్స్ కానీ ఉన్నాయి. సో మన ఆర్థిక స్తోమత, శక్తి సామర్థ్యాలను బట్టి ప్రిపేర్ అయితే కనుక ఖచ్చితంగా జాబు అనేది కొట్టడం రావాలి. ఇకపోతే మనలో మనకు అనిపిస్తూ ఉంటుంది యూత్తో పోటీ పడగలమా, ఇప్పుడు చదివితే కొట్టగలమా అనేది. అవన్నీ పక్కన పెట్టేసి సో ఇంతకుముందు ఎక్కడైతే తప్పులు చేసినామో దాన్ని సరిదిద్దుకుంటూ మనము ముందుకు పోదాం. జాబ్ వచ్చేది రాదనేది దేవుడు నిర్ణయిస్తాడు. ఈ టైం అనేది మన లోపాలను సరిదిద్దుకునేకి చాలా ఫ్రీ పీస్ ఆఫ్ టైము. ఇక ఈ గవర్నమెంట్లో ఉద్యోగాలు వస్తాయా, ఎప్పుడు వస్తాయి అనేది ఏం లేదు. ఈ డిసెంబర్ ఎండింగ్ కల్లా డిఎస్సి నోటిఫికేషను లేకపోతే ఆర్టీసీ నోటిఫికేషన్ అంటున్నారు. ఇంకా రైల్వే ఎగ్జామ్స్ అయినా పక్కా డేట్ల వారీగా జరుగుతాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని మన ప్రిపరేషన్ అనేది సాగిద్దాం. ఇక మైండ్ అనేది డైవర్ట్ కాకోకుండా ముఖ్యంగా పనికొచ్చే విషయాలు అంటే ఈ కష్టమైనవి రీజనింగ్ వీటి మీద ప్రాక్టీస్ చేస్తే గిన మంచి ఉంటుంది. ముఖ్యంగా మనము ఇప్పుడు చేయాల్సిన విషయం ఏమంటే నెగిటివ్ ఆలోచన లేకోకుండా పాజిటివ్ ఆలోచన పెట్టుకొని భవిష్యత్తులో మనం గ్రూప్ 1 కొట్టబోతాం అంటే పెద్ద ఉద్యోగాన్ని టార్గెట్ పెట్టుకుంటే కనుక మన ఆలోచనల సరళి, మన స్టడీ స్కిల్స్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతాయి. ముఖ్యంగా అనిపిస్తూ ఉంటుంది గ్రూప్ 1 కొట్టగలమా లేదా అనేది. పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి కాంపిటీషన్ చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనలో చాలా టాలెంట్ ఉన్నా కానీ దానికి సరిపోయేంత టైము, శక్తి సామర్థ్యాలు, ఆర్థిక వనరులు అనేవి మనలో చాలా తక్కువగా ఉంటాయి. సో ఫస్ట్ ఏదో ఒక చిన్న ఉద్యోగం కొట్టుకొని మళ్ళీ గ్రూప్ 1 లాంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే రీసెంట్గా రిజల్ట్ చూస్తే కన్నా అంతా యంగర్సే ఉన్నారు. సో ఈ బీద వాళ్ళు, బిలో అంటే వైట్ రేషన్ కార్డు ఉండేవాళ్ళు ఉద్యోగాలు కొట్టేది చాలా కష్టమైపోతుంది నౌ ఏ డేస్. మనం ఏం చేయాలంటే ఇలా చదువుతూనే ఉండాలి, కష్టం వచ్చినా సుఖం వచ్చినా కానీ అప్పుడే మనం సక్సెస్ కాగలుగుతాం. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. ఇది జస్ట్ మోటివేషన్ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you అండి.